మాఘ పురాణం 22వ అధ్యాయం. ఏకాదశి వ్రతం ఆచరించిన సత్వాజిత్తుని కథ. శ్రీమన్నారాయణి సాక్షాత్కారం ఏ విధంగా పొందాడో వివరంగా తెలుసుకుందాం ఈ కథలో. మాఘ పురాణ శ్రవణం మహాపాప వినాశనం 22వ అధ్యాయం. పరమ పవిత్రమైన మాఘమాసంలో నిరాటకంగా కొనసాగుతున్న మాఘపురాణంలో 22వ అధ్యాయంలో ఏకాదశి వ్రతమహత్యాన్ని ఘృతసన మదన మహర్షి జాను మహర్షుల సంవాదం ద్వారా తెలుసుకుందాం. ఘృతసన మదన మహర్షి జాను మహర్షుల సంవాదం. ఘృతసన మదమ మహర్షి జాను మహర్షితో జానువు, నారదునితో శ్రీహరి కుంటివారిగా మారిన ఇంద్రాది దేవతల శాపానికి ఉపశమనం చెప్పగా నారదుడు భూలోకానికి వెళ్ళి ఆ విషయాన్ని సత్వాజిత్తుకు వివరిస్తాడు. ఏకాదశి వ్రతం ఆచరించిన సత్వాజిత్తు దేవేంద్రాది దేవతల శాపానికి ఉపశమనం కోసం ఏకాదశి రోజు ఆ శ్రీమన్నారాయణి పత్ర పుష్పాలతో గంధ చందన ధూప దీప నైవేద్యాలతో భక్తి శ్రద్ధలతో పూజిస్తాడు. విష్ణు సన్నిధిలో నారాయణి మంత్రాన్ని జపిస్తూ ఆ రాత్రంతా జాగరణం చేస్తాడు. ఆ శ్రీమన్నారాయణి సాక్షాత్కారమును సత్వాజిత్తు ఏకాదశి వ్రతానికి సంతోషించిన శ్రీహరి లక్ష్మీదేవితో కూడి గరుడ వాహనంపై ఆ తెల్లవారుజామున సత్వాజిత్తుకు ప్రత్యక్షమై అనుగ్రహిస్తాడు. తన ఇంట్లో ప్రత్యక్షమైన ఆ శ్రీహరిని చూసి సత్వాజిత్తు సంభ్రమాశ్చర్యాలతో శ్రీహరిని అనేక విధాలుగా స్తుతిస్తాడు. సత్వాజిత్తునికి వరం. శ్రీహరి సత్వాజిత్తుని వరం కోరుకోమంటాడు. శ్రేష్టమైన బుద్ధిగల ఆ సత్వాజిత్తు ఆ శ్రీహరితో, నారాయణ, ఇంద్రాది దేవతలకు ఆకాశంలో సంచరించే శక్తిని తిరిగి ప్రసాదించుము. వారికి అమృతాన్ని ప్రసాదించి మనశ్శాంతిని కలిగించుము. అలాగే నాకు నా భార్యకు నీ సన్నిధానమును ఉండేటట్లు వరం ప్రసాదించుమని కోరుకుంటాడు. ప్రసన్నుడైన శ్రీహరి సత్వాజిత్తు త్యాగబుద్ధితో కోరిన వరాలను విని పరమ ప్రసన్నుడైన ఆ శ్రీహరి, ఓ భక్తశేఖర, ఈ ఆషాఢశుద్ధ ఏకాదశి రోజు నీవు చేసిన ఏకాదశి వ్రతం నాకు ఎంతో సంతోషాన్ని కలిగించింది. ఈనాటి నుంచి ఆషాఢశుద్ధ ఏకాదశి నాకు ప్రియమైనది అవుతుంది. దాన్నే శయన ఏకాదశి అని ప్రజలు కూడా జరుపుకుంటారు. సత్వాజిత్తుకు తరుణోపాయం చెప్పిన శ్రీహరి సత్వాజిత్తుతో, భక్తశ్రేష్ఠ, నీవు ఈ పారిజాత వృక్షాన్ని పెకిలించి ఇంద్రునికి సమర్పించు. అలాగే తులసి వృక్షాన్ని నాకు సమర్పించు. ఇందువలన నీకు మేలు కలుగును అని చెప్పగా వెంటనే సత్వాజిత్తు పారిజాత వృక్షాన్ని పెకిలించి ఇంద్రునికి ఇచ్చివేస్తాడు. తులసి వృక్షాన్ని ఆ శ్రీ మహావిష్ణువునికి సమర్పిస్తాడు. ఇంద్రాది దేవతలకు శ్రీహరి అమృతాన్ని అందిస్తాడు. వారందరూ కోల్పోయిన తమ శక్తుల్ని తిరిగి పొంది శ్రీహరికి నమస్కరించి తిరిగి తమ లోకాలకి వెళ్ళిపోతారు. ఏకాదశి వ్రత మహత్యాన్ని వివరించిన శ్రీహరి ఇంద్రాది దేవతలు వినుచుండగా ఆ శ్రీహరి చిరునవ్వుతో నవ్వి సత్రాజిత్తుతో ఇలా అంటాడు. వ్రతములలోకెల్లా అత్యుత్తమమైనది ఏకాదశి వ్రతం. ఈ ఏకాదశి వ్రతం మానవుల పాపాలను నశింపజేసి మోక్షాన్ని ప్రసాదిస్తుంది. ఎవరు ఏకాదశి రోజు ఉపవాసం ఉండి నన్ను పూజించిన నామస్మరణ చేస్తూ జాగరణం చేస్తారో వారికి నా అనుగ్రహం తప్పకుండా కలిగి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. సంవత్సరంలో వచ్చే 24 ఏకాదశులు శ్రేష్టమైనవే. ముఖ్యంగా ఆషాఢ, కార్తీక, మార్గశిర, మాఘమాసంలో వచ్చే ఏకాదశులు మరింత అత్యంత శ్రేష్టమైనవి. కుల మత భేదం లేకుండా స్త్రీ పురుషులు, సాధు సన్యాసులు, మునీశ్వరులు, యోగులు అందరూ ఎవరైనా ఆచరించదగినది ఈ ఏకాదశి వ్రతం. జీవితంలో ఒక్కసారైనా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే సకల పాపాలు నశిస్తాయి అని ఏకాదశి వ్రత మహత్యాన్ని శ్రీహరి వివరించాడు. ఇక్కడి వరకు జాను మహర్షితో ఈ కథను చెప్పిన ఘృతసేన మద మహర్షి 22వ అధ్యాయాన్ని ముగించాడు. ఇది స్కాంద పురాణే మాఘమాసే మహత్యే ద్వావింశో అధ్యాయః సమాప్త. ఓం నమః శివాయ నమః. శివార్పణమస్తు.